శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నెల పదకొండవ తారీఖున పదకొండు రెండు రెండు వేల ఇరవై ఒకటి పుష్య అమావాస్య గురువారం రోజున మనం మౌని అమావాస్య పర్వదినాన్ని జరుపుకోబోతున్నాం. దీన్నే పుష్య అమావాస్యని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని పాటించడం వల్ల మరి ఎవరికైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతోటి బాధపడుతున్నారో, ఎవరికైతే ఆరోగ్యం సరిగా లేదో వారు అనారోగ్య గండాల నుంచి బయటపడతారు, శీఘ్రంగా ఆరోగ్యం అనేది లభిస్తుంది. అలాగే ఎవరి జాతకంలో అయితే కనుక పితృదోషాలతో బాధపడుతున్నారో వారికి కూడా పితృదోషాల నుంచి శాంతి, ఉపశమనం అనేది లభిస్తుంది. పితృదోషాలంటే జీవితంలో మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎదగలేకపోవడం, జీవితంలో అన్ని రకాల శుభకార్యాలు కనుక వాయిదా పడుతున్నట్లయితే దానికి పితృదోషం కూడా ఒక కారణం అవుతుందని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా అమావాస్య అనేది పితృదేవతలకు సంబంధించిన తిథి కాబట్టి ఈ రోజున ప్రత్యేకించి పితృదోషాలతో బాధపడేవారు లేదా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకునేవారు ఖచ్చితంగా నేను చెప్పబోయే పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా మౌని అమావాస్య రోజున యథాశక్తి మౌనాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున సిద్ధ స్తోత్రాలుగా చెప్పబడ్డ విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ లేకపోతే లలితా సహస్రనామ స్తోత్రం కానీ యథాశక్తి పారాయణ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మౌన ధారణ చేసే ముందు ఒకసారి దైవనామంతో మీరు వాక్కుని నిలిపివేయాల్సి వస్తుంది. అలాగే మౌనధారణ విరమించేటప్పుడు కూడా దైవనామంతో మౌన వ్రతాన్ని విరమించాల్సి వస్తుంది. అంటే జై గురుదేవదత్త అని మౌనాన్ని పాటించడం ప్రారంభించి తిరిగి మళ్ళీ జై గురుదేవదత్త అని కానీ శ్రీ గురుదేవదత్త అని కానీ నామంతో మౌనాన్ని ఉపసంహరించుకోవాల్సి వస్తుంది. ఇది ఉదాహరణకి మీకు నేను తెలియజేస్తాను. ఇప్పుడు పితృదోష నివారణకి, పితృదేవతల యొక్క అనుగ్రహం కలగడానికి నేను చెప్పబోయే పరిహారాన్ని పాటించండి. మీరు ఏం చేస్తారంటే ఈ రోజున పుణ్యనది సంగమ స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నది దగ్గర స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఏమీ లేనట్లయితే కనుక ఇంటి దగ్గరైనా సరే తల స్నానం చేసి మీకు దగ్గరలో గల రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టు మొదట్లో పంచదార కలిపిన నీటిని సమర్పించండి. కొద్దిగా పంచదార కలిపిన నీటిని సమర్పించండి. అక్కడ ఒక రావి ఆకు మీద మీరు దీపారాధన చేసుకోవాల్సి వస్తుంది. అది కూడా ఆవు నేతితోటి మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. ఆ ఆవు నేతితో చేసిన దీపారాధనలో రెండు మూడు నల్ల నువ్వులు వేయండి. ఆ తర్వాత పితృదేవతల్ని, మీ గతించిన పితృదేవతలను తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు విశేషమైన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే జాతకంలో ఏవైనా పితృదోషాలు ఉన్నట్లయితే కనుక అవి కూడా శాంతిస్తాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడేవారు అనారోగ్యాల నుంచి బయటపడడానికి ఈ మౌని అమావాస్య రోజున చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, ఈ రోజున మీరు శిరస్నానం చేయండి. అలాగే మీ ఇష్టదేవత ప్రార్థన చేసుకోండి. యథాశక్తి మౌనవ్రతాన్ని పాటించండి. మౌనంగానే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఒక మట్టి పాత్రలో ఆవు పాలు పోసుకుని అందులో మీ ముఖాన్ని, ప్రతిబింబాన్ని చూసుకోండి. చూసుకుని ఆ పాలని రావి చెట్టు మొదట్లో పోసేసేయండి. అలా పోసిన తర్వాత అక్కడ ఒక రావి ఆకు మీద వంద గ్రాముల బెల్లాన్ని ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఎవరికైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారు శీఘ్రంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. జై గురుదేవదత్త.